అందరికీ నమస్కారం. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో vakkaya pulihora ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఈజీ రెసిపీ. ఈ సీజన్లో వచ్చే వాక్కాయలతో పులిహోర తయారు చేసి పూజా సమయంలో కూడా నివేదనగా సమర్పించవచ్చు. మరెందుకు ఆలస్యం, వాక్కాయలతో పులిహోర రెసిపీ లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని దానిలో ఒక కప్పు రైస్ను వేయాలి. కొద్దిగా పచ్చనిపప్పు వేయాలి. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ను వేసి కొద్దిగా పసుపు, మరి కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి కలిసే విధంగా కలిపి కుక్కర్ని పొయ్యి మీద పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. వాక్కాయలను ఇక్కడ నేను ఆరు తీసుకున్నాను. పులుపుని బట్టి వాక్కాయలను అడ్జస్ట్ చేసుకోండి. వాక్కాయలను నైఫ్ సహాయంతో మధ్య కట్ చేసి దానిలో ఉన్న గింజలను పూర్తిగా తొలగించాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన వాక్కాయలను మూడు పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి కొద్దిగా పల్లీలు వేసి దోరగా వేగనివ్వాలి. వేగని వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. సేమ్ అదే ఆయిల్లో కొద్దిగా తాలింపు దినుసులు మరియు కరివేపాకు, ఇంగువను కూడా వేయాలి. ఇంగువ వేయడం క్లిప్పింగ్ మిస్ అయింది, దయచేసి గమనించగలరు. మిక్సీ పట్టిన వాక్కాయ పేస్ట్ వేసి లైట్గా ఆయిల్ పైకి వచ్చే విధంగా వేగనివ్వాలి. రైస్ ఉడికిన తర్వాత గరిటె సహాయంతో ఒకసారి కలిసే విధంగా కలిపి వెడల్పాటి ప్లేట్లో తీసుకొని పలచగా పరిచి చల్లారనివ్వాలి. కలర్ చేంజ్ అయిన వాక్కాయ పేస్ట్లో వేయించిన పల్లీలను కూడా వేసి చల్లారిన రైస్ను కూడా వేయాలి. ఒకసారి గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. Thank you for watching everyone. Thank you.